నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, ప్రొఫెసర్ అండ్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా గాయత్రి.
గురుగారు, మీరు అంటున్నారు శంబాలకి సహజంగా ఎవరు మనుషులు వెళ్ళలేరు అని అంటున్నారు. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో న్యూస్లలో చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్క గురువు గారు కూడా అక్కడికి వెళ్ళి తపస్సు చేశాము మేము, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని కూడా తెలియజేస్తున్నారు. సో మీ ప్రకారం సైన్స్ కానీ శాస్త్రాలు కానీ ఏం చెప్తున్నాయి గురువుగారు శంబాల విలేజ్ గురించి లేదా సిటీ గురించి?
శంభాలా గ్రామం అనేటటువంటిది మన సృష్టిలోనే ఉంది. అది ఎప్పుడు కనబడుతుంది అని చెప్పారంటే విష్ణు పురాణం చెప్తుంది, భాగవతం చెప్తుంది. పదవ అవతారమైనటువంటి విష్ణుమూర్తి పదవ అవతారమైనటువంటి కల్కి అవతారం వచ్చిన తర్వాత, మొత్తం కలియుగాంతం అయిపోయిన తర్వాత, ఈ మానవులందరూ చనిపోయిన తర్వాత అప్పుడు ఎవరైతే మంచి ఆత్మలు అంటే ధర్మాత్మలు ఉంటారో, ధర్మం చేసిన వాళ్ళు మాత్రమే సెలెక్టెడ్ పీపుల్ని వాళ్ళు సద్గురు, వాళ్ళు కూడా వాళ్ళంతగా వెళ్ళలేరు.
ధర్మం చేసిన వాళ్ళే,
మళ్ళీ spiritual మాస్టర్స్ ఎవరు? రమణ మహర్షి గారు, పరమహంస యోగానందుల వారు, స్వామి వివేకానందుడు, రామకృష్ణ పరమహంసుల వారు, తర్వాత ప్రభాత్ రంజన్ సర్కార్, ఇలాంటి మహానుభావులంతా కూడా, దత్తాత్రేయుడు, నృసింహ సరస్వతి స్వామి వారు, ఇలా వీళ్ళందరూ కూడా spiritual మాస్టర్స్ ఉంటారు. మహావతార్ బాబాజీ ముఖ్యంగా. వీళ్ళు ఇటువంటి ఆత్మలకి అక్కడికి తీసుకెళ్తారు. అది కూడా ఎలా అంటే అప్పుడు దారులు అప్పుడు ఓపెన్ అవుతాయి. కలియుగాంతం అయిన తర్వాత దారులు ఓపెన్ అవుతాయి.
ఓకే.
అప్పుడు దాకా అసలు దారులే ఓపెన్ కావు. ఉదాహరణకి శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, రాధాదేవి ఇద్దరు ఉన్నారు, ఇక్కడ భూమి మీద వచ్చారు, వెళ్ళిపోయారు. వాళ్ళు ఆల్రెడీ కృష్ణుడు చనిపోయాడు, రాధాదేవి చనిపోయింది ఇట్లా చెప్తారు కదా, అవతారం చాలించారు అనాల. ఆల్రెడీ వాళ్ళిద్దరు భార్యాభర్తలు గోలోకంలో ఉంటారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వైకుంఠంలో ఉంటారు, శివుడు పార్వతి కైలాసంలో ఉంటారు, రాముడు సీత అవతారం చచ్చిపోలేదు వాళ్ళు, సీతారాముల వారు సాకేతంలో ఉంటారు. అలా ఈ శంబాల గ్రామంలో మన కల్కి భగవానుడు పుడతాడు పదో అవతారం.
ఓకే.
అయితే ఇప్పుడు కూడా ఉంది, వాళ్ళు ఎప్పుడు ఉన్నారు, కృష్ణుడు వాళ్ళు ఎలా ఉన్నారో అలా ఎనర్జీస్ ఉంటాయి. మన చనిపోయినటువంటి ఆత్మలన్నీ కూడా ఎక్కడెక్కడే తిరుగుతాయి, మళ్ళీ పుడతా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫోర్త్ డైమెన్షన్లో కనబడేటటువంటి శంబాల గ్రామాన్ని ఇప్పుడే మేము వెళ్ళొచ్చాం, తపస్సులు చేసేసాం, హిమాలయ పర్వతాల్లో ఉన్నారని ఎక్స్పీరియన్స్లు చెప్పేస్తున్నారు.
అవును, ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నారు.
ఇది పచ్చి అబద్ధం.
అది నిజం కాదంటారా మళ్ళీ?
It is an illusion, it is an imagination. ఎందువలనంటే వాళ్ళు ఇల్యూజన్, ఇమాజినేషన్ అండ్ హాలుసినేషన్ అంటారు వీటిని. ఎందువలనంటే వాళ్ళల్లో చనిపోయేటప్పుడు యముడు కనబడ్డాడు మాకు, యముడితో మాట్లాడడం, యమభట్లు వచ్చారంటారు. అదంతా హాలూసినేషన్. చచ్చిపోయేటప్పుడు కొన్ని గ్రంథులు భయంతో మనకు కొన్ని గ్రంథులు రిలీజ్ అవుతాయి అన్నమాట, గ్లాండ్స్ నుంచి కొన్ని సిక్రెషన్స్ జరుగుతాయి. దానివల్ల మనకి ఎవరో మనతో మాట్లాడుతున్నట్టు, ఎవరో కనబడుతున్నట్టు ఇవన్నీ ఉంటాయి. అదంతా మెడికల్ది, నేను తర్వాత చెప్తాను ఒక డాక్టర్గా.
ఓకే.
ఇకపోతే ఈ శంభాలా గ్రామం అనేది వచ్చేసరికి మైథలాజికల్గా చెప్పారు. అంటే పురాణాలలో, విష్ణు పురాణము, తర్వాత ఈ యొక్క గర్గ సంహిత, భాగవతము, వీటిల్లో ఆయన శ్రీ మహావిష్ణువు 10వ అవతారం ఎవరి కడుపున పుడతాడు అంటే స్వయంభువు మనువు ఉన్నాడు కదా మనకింతకు ముందు, ఆయన మళ్ళీ జన్మ ఎత్తుతాడు.
హ్మ్. హ్మ్.
ఎలా ఎత్తుతాడు, ఏం పేరుతో అంటే విష్ణు యాష అనే పేరుతో ఎత్తుతాడు.
హుహు.
అలాగే ఈ స్వయంభువు మనువు పేరు, భార్య పేరు శతరూప, ఆమె సుమతీదేవిగా పుడుతుంది.
ఓకే. హ్మ్.
వాళ్ళిద్దరు కడుపున బ్రాహ్మణ దంపతులు, వాళ్ళిద్దరూ కలిసి కల్కికి జన్మనిస్తారు. దశ అవతారం, 10వ అవతారం, అదే లాస్ట్ అవతారం.
హ్మ్.
ఇప్పుడు అయితే ఇక్కడ నువ్వు ఒకటి చెప్పొచ్చు, భూమి first part of the land సృష్టించినప్పుడు మనకి తల నుంచి మోకాలు బటన్ వేలు వరకు ఉన్న బాడీలో ఫస్ట్ పార్ట్ ఏంటి? తల లేదా బటన్ వేలో ఏదో ఒకటి, అటు నుంచన్నా ఇటు బాడీ తయారైంది, ఇటు నుంచన్నా క్రిందకి తయారైంది.
అవును. హ్మ్.
ఆ విధంగా జియోమెట్రిక్ లైన్ అంటాం. First part of the land ఎక్కడ పుట్టింది అంటే పుందాగ్ అని వెస్ట్ బెంగాల్లో రైల్వే స్టేషన్ ఉందన్నమాట. అది రాంచీ వెళ్ళే దారిలో, జార్ఖండ్ దారిలో. ఈ పుందాగ్ అనేటటువంటి ఊరు పురూలియా అంటాం, పురూలియా జిల్లాలో ఉంది. అది వెస్ట్ బెంగాల్లోకి వస్తుంది. దాన్ని లాంగిట్యూడ్ లాటిట్యూడ్లో చెప్తున్నాను. అదే ఫస్ట్ భూభాగం ఏర్పడింది. అది దాని లాంగిట్యూడ్ ఎంతంటే 23.3457 degrees north, latitude వచ్చేసరికి 85.27006 degrees east. దీని పిన్ కోడ్ కూడా 834004 అనమాట. అంటే పిన్ కోడ్లతో సహా చెప్పాం.
హ్మ్.
ఎందుకని వీళ్ళంతా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వీళ్ళంతా రీసెర్చ్ చేసి ప్రభాత్ రంజన్ సర్కార్ అని ఆయన ఆనంద మార్గ ప్రపౌండర్ అండ్ ఆచార్య గురుదేవులు, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడి అవతారం. సాక్షాత్తు నమామి నమశివాయ శాంతాయ అని ఒక బుక్ రాశారు.
ఓకే.
సాక్షాత్తు పరమశివుడు భూమి మీద ఎలా పుట్టాడు, ఎలా చేసుకున్నారు, పార్వతీదేవి మంగోలియన్ల అమ్మాయిల్ని వీళ్ళందరినీ గంగాదేవిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, ఈ వివాహ వ్యవస్థను ఎలా పెట్టాడు, అదంతా బుక్ చదవాలి.
హ్మ్.
ఆయన ఏం చిన్న వ్యక్తి కాదు. ఆయన శిష్యుడైనటువంటి డాక్టర్ రవి భాత్రాకి సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన. అది యుఎస్ఏలో టెక్సాస్లో ఉంది. ఆ గేట్ దగ్గర కూడా రానివ్వరు వీళ్ళందరినీ కూడా.
హ్మ్.
అటువంటి వ్యక్తి గురువుగారు ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వాన్ని ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ అని ఒక థియరీని ఇచ్చారు. దాన్ని ఎకనామిక్స్ రంగంలో విప్లవాలను తెచ్చింది. అది ఈ రోజున రిసెషన్ లేకుండా చేసింది ఆ సిద్ధాంతం వల్లే. ఆ దాని మీద రీసెర్చ్ చేసి ఈ సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీకి నోబెల్ ప్రైజ్కి సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యాడు. గూగుల్ చేసి చూసుకోండి అందరూ, doctor Ravi Batra Nobel prize winner ఈ 1993 ఎకనామిక్స్ అని కొడితే వచ్చేస్తుంది.
ఓకే. హ్మ్.
అటువంటి లెవెల్ గురువు గారు ఆయన.
హ్మ్.
సైన్స్లో మైక్రోబైటా ఇన్ కాన్సెప్ట్ అని ఇచ్చారు. ఆ కాన్సెప్ట్ మైక్రోబైటా సైన్స్ కాన్సెప్ట్లో ఎలక్ట్రాన్ కూడా సూక్ష్మ పదార్థం తిరుగు స్ప్లిట్ అవుద్ది, విచ్ఛిన్నమైతే వచ్చేది మైక్రోబైటా అన్నారు. అది ఈ రోజున MIT, Massachusetts Institute of Technology, Stanford University, Cambridge University, Columbia University and Duke University, ఇలాంటి యూనివర్సిటీస్లో అన్నింటిలో కూడా సిలబస్ కింద ఇన్కార్పొరేట్ చేశారు. తర్వాత ఆయన ఇచ్చినటువంటి విద్యా విధానం Romanian educational neo humanistic educational విధానము, నవ్య మానవతా విద్యా విధానాన్ని రొమానియన్ గవర్నమెంట్ ఎన్నో 50 సంవత్సరాల క్రితమే ఆయన ఇచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేసుకున్నారు వాళ్ళ దేశంలో విద్యా వ్యవస్థలో. ఇక్కడ మన దేశంలో 2022లో మనకి NEP, new education policy, Narendra Modi గారు కూడా గురువు గారు ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ పాలసీనే గురుకుల శిక్షణ విద్యా విధానం, నవ్య మానవతా విద్యా విధానాన్ని భారతదేశంలో కూడా ఇంప్లిమెంట్ చేశారు. అంత గొప్ప గురువు ఆయన. Is a scientist, is a philosopher.
okay.
అటువంటి గురువు గారు ఇప్పుడు ఈ భగవద్గీతని ఈ ఇన్కార్పొరేట్ చేయాలా సిలబస్ అని చెప్పి భక్తి వేదాంత ప్రభుపాదుల వారు, అంటే ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య గారు, ఆయన వేదాంత స్కూల్ అని నడుపుతారు, భక్తి వేదాంత స్కూల్ అని ఇస్కాన్ వాళ్ళు. అలాగే మన ప్రౌట్ మన గురువుగారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, పరమహంస యోగానందుల వారు, వీళ్ళందరూ చేసిన పోరాట పటిమని తీసుకొని ఆదర్శంగా స్వామి వివేకానందుడు ముఖ్యంగా వీళ్ళందరిది తీసుకొని నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఈ 6th class నుంచి 10th class వరకు భగవద్గీతని ఇన్కార్పొరేట్ చేశారు ఇప్పుడు మన ఇండియాలో ఎడ్యుకేషన్ విధానంలో. అటువంటి గొప్ప గురువు, సైంటిస్ట్ ఆయన. ఈ భూభాగము ఫస్ట్ ఏర్పడినది పుందాగ్ రైల్వే స్టేషన్, పుందాగ్ అని చెప్పారు. అక్కడ 5000 ఎకరాల ల్యాండ్, జియోమెట్రికల్ లైన్ అక్కడి నుంచి స్టార్ట్ అయితే ఆ లైన్ మీదగా కాశీ వస్తుంది, ఆ లైన్ మీదగా ఉజ్జయిని వస్తుంది. అందుకనే భూమిపుత్రుడైనటువంటి అంగారక గ్రహము భౌముడు అంటాము, కుజుడు అంటాం. ఆయన పుట్టిన ప్లేసు ఉజ్జయిని పట్టణం. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ద్వాదశ జ్యోతిర్లింగంలో ఒకటైనటువంటిది దాని మీదే వెలిశారు.
ఓకే.
ఈ జియోమెట్రికల్ లైన్లో ఫిజిక్స్ ఏం చెప్తుందంటే the gravitational force on the equator will be minimum అన్నాడు. గురుత్వాకర్షణ శక్తి ఆ లైన్ మీద తక్కువ ఉంటుంది. నార్త్ అండ్ సౌత్ పోల్స్ మీద the gravitational force will be maximum అని చెప్పారు. ఇదంతా ఫిజిక్స్ చెప్తోంది, ఆధారాలతో చెప్తున్నాను నేను, ఒక ప్రొఫెసర్గా, ఒక డాక్టర్గా, ఒక ఆధర్మణ వేద పండితుడిగా. మరి ఈ ఈ ఈ లైన్లో మనకి ఈ యొక్క గురుత్వాకర్షణ శక్తి ఎక్కువ మ్యాక్సిమం ఉంటుంది అన్నారు. సో ఆ లైన్లో ఏర్పడినటువంటి భూభాగము ఏర్పడింది పుందాగ్ నుంచి బయలుదేరి లాస్ట్ వరకు వెళ్ళింది.
ఓకే.
ఇది science, geological survey of India వాళ్ళు చెప్తారు అండ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పుద్ది. వీళ్ళెవరు చెప్పడానికి? హిమాలయాల్లో ఉంది, అవన్నీ అజంప్షన్స్, మైథలాజికల్ స్టోరీస్ అనమాట. హిమాలయాలు ప్రతి ఒక్కళ్ళు బిల్డప్ ఇస్తారు, హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేస్తున్నాను, హిమాలయాల్లో ఉంది, ఉందేమో బిల్డప్లు ఇస్తారు.
అవును, హిమాలయలో ఉందని. అవును,
అసలు శంభాలా గ్రామం గురించి విష్ణు పురాణంలో వర్ణన, భాగవతంలో వర్ణన, గర్గ సంహితలో వర్ణన ఎలా చెప్పారో చెప్తాను విను. ఎలా అంటే ఈ యొక్క కల్కి అక్కడ పుడతాడు, భూభాగంలో ఫస్ట్ భాగం పుడుతుంది. ఆయన ఒక ఇండికేషన్ ఇచ్చాడు, ఏమని?
భూభాగంలో ఫస్ట్ భాగం అక్కడే.
ఫస్ట్ భాగం ఫస్ట్ పుట్టిందే అది, అదే శంభాలా గ్రామం.
ఓకే, శంబాల గ్రామం
అదే మళ్ళీ లాస్ట్లో కలియుగాంతం భూమి అంతా కూడా విధ్వంసం అయిపోయిన తర్వాత మిగిలేది అదే.
అదే లాస్ట్ అదే ఉంటుంది, మిగతా అన్ని పోతాయి.
ఫస్ట్ అదే, లాస్ట్ అదే.
అంటే ఈ లైన్లో ఉన్న కాశీ నగరం ఉంటుంది, ఉజ్జయిని మహాపట్నం ఉంటుంది. అలా ఈ జియోమెట్రికల్ లైన్లో
అంటే కల్కి అవతారం ఎప్పుడు పూర్తవుతుంది?
ఇంకా ఉంది కదా టైము. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు కదమ్మా, ఆయన పెద్ద యోగి, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడు ఆయన.
అవును.
ఆయనేమో కలియుగాంతం వర్ణన ఎప్పుడు అన్నది డెఫినెట్గా ఈ ఇయర్లో అని ఇవ్వలేదు. ఇప్పుడు సంధికాలం జరుగుతుంది, కలియుగాంతం 2034 దగ్గరికి వచ్చేసిందని చెప్తున్నారు అందరూ కూడా. మరి ఈ ఇంకా 5000 సంవత్సరాలే కదా, ఇంకా బోల్డన్ని 4,32,000 సంవత్సరాలు కదా కలియుగ ప్రమాణం అని ఏదో చెప్తున్నారు. మొత్తం మీద కలియుగాంతం అయితే ఉంది కదా, ద్వాపరయుగాంతమైంది, త్రేతాయుగాంతమైంది, అలాగా కలియుగాంతంలో ఈ మిగిలిపోయే భూమి ఇదనమాట. అలాగే మన గురువుగారైనటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కాశీ పట్టణాన్ని ఆయన ఏం చెప్పారు, భూభాగంలో ఫస్ట్ ఏర్పడినటువంటి భాగంగా, తర్వాత దాన్ని త్రిశూలంతో ఇలా పైకి లేపుతాము, ఆ పైకి లేపితే శివుడు లేపుతాడు. కలియుగాంతమైన తర్వాత అంతా జలమయమైన తర్వాత కాశీపట్టణాన్ని కిందకి దించుతాం, మళ్ళీ సృష్టి అవుతుంది, బ్యాలెన్స్ సృష్టి వచ్చేసి బ్యాలెన్స్ అయ్యి మళ్ళీ ద్వాపరయుగంలో మళ్ళీ పైకి లేపుతాడు, ఇలాగ ప్రాసెస్ ఉంది అని చెప్పారు.
బ్యాలెన్స్ అవుతుంది.
ఇదే this applies to Pundag, Kashinagaram, Ujjaini Mahapatnam. కాబట్టి ఏ హిమాలయాలలోనూ కూడా శంభాల గ్రామం లేదు. అదంతా మైథలాజికల్ స్టోరీస్ అనమాట. ఎలాగంటే అర్జునుడు పాండవులు నిచ్చెనేశారు, నిచ్చెన చూపించమను స్వర్గానికి వెళ్ళేది, నిచ్చెనేశారు, పాండవులు వెళ్ళిపోయారు, స్వర్గం కైలాసం పక్కన ఉంది, మానస సరోవరాన్ని పట్టుకుని కైలాసం అంటున్నారు. వీళ్ళకి వెండి కొండ మీద కొంతమంది ఋషులు తపస్సు చేసేస్తున్నారు, పైలట్ కనబడిపోయాడు శివుడు, తపస్సు పనిపడలేదా శివుడికి? శివుడు అంటే ఏంటి? All pervading, omnipotent, omniscient, omnipresent and all powerful. ఇది దేవుడి యొక్క డెఫినేషన్. అంతేగాని సినిమాల్లో చూపించినట్టు శివుడిని ఇలా తపస్సు చేస్తున్నట్టు జటా జోడాలు వేసుకుని ఇదిగో పాములు వేసుకున్నట్టు అలా ఉండడం మా ఇమాజినేషన్. కాబట్టి ఇప్పుడు ఈ శంభాల గ్రామము లాంగిట్యూడ్ లాటిట్యూడ్లతో సహా ఇది లొకేషన్. ఇందులో ఇండికేషన్ ఏమని ఇచ్చారంటే, ఇప్పుడు మనకి సెకండ్ వరల్డ్ వార్లో మనకి యాటమ్ బాంబు వేశారు, న్యూక్లియర్ వెపన్స్ వేసుకున్నప్పుడు హిరోషిమా నాగసాకి దగ్గర పడింది. ఆ హిరోషిమా నాగసాకి దగ్గర ఇంతవరకు గడ్డి కూడా మొలవట్లేదు. ఓకే, ఇదంతా కూడా జపాన్ ఇలాంటి దేశాల్లో పడ్డాయి, మొత్తం ఎండిపోయిందనమాట, గడ్డి కూడా మొలవదు ఇప్పుడు. ఆ విధంగా న్యూక్లియర్ వెపన్స్ పడతాయి అని చెప్పారు. ఎక్కడ పడ్డాయి అని అంటే AK-47 guns 1995లో ఈ పుందాక్ స్టేషన్ మీద జ్యోతి బసు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన పర్సనల్ దాట్ల కోసం తీసుకెళ్తున్నప్పుడు గవర్నమెంట్ హెలికాప్టర్ కట్ అయ్యి, వైరల్ కట్ అయ్యి ఈ పుందాక్ ప్లేస్లో ఆకర్షిస్తుంది అన్నారు. అక్కడ పడిపోయినాయి. పడిపోతే ఆ గ్రామం అంతా కూడా అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళంతా కూడా ఏ మామిడి పళ్ళు పడిపోతే ఒక్కొక్కడు రెండేసి మామిడి పళ్ళు ఇంట్లో పెట్టుకున్నట్టు, లడ్డూలు పడిపోతే ఇంట్లో పెట్టుకున్నట్టు రెండేసి గన్లు పెట్టుకున్నారు. AK-47 most sophisticated guns అవన్నీ కూడా. అప్పుడు 2 రోజులు పోయిన తర్వాత రాంచీ ఎక్స్ప్రెస్లో ఈ న్యూస్ వచ్చింది, సిబిఐ దిగింది, ACB government of West Bengal police department జరిగింది. ఇదంతా గూగుల్లో ఉంటుంది, చదువుకోండి. నేను అక్కడ ప్రత్యక్షంగా అప్పుడు నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు ఉన్నాను. ఏంటి వీళ్ళంతా కథలు చెప్తారు, హిమాలయాల్లో ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని. నేను సిబిఐతో ట్రావెల్ చేశాను. సిబిఐ జీప్లు ఎక్కి చక్కగా ఆనంద్ మార్గ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని చూపించాను. సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు, సిబిఐ డైరెక్టర్ నాగేశ్వరరావు గారు వరంగల్, వీళ్ళందరూ కూడా అప్పుడు ఇక్కడ మనకి ఏపీకి చేస్తున్నారు. సో అటువంటి సిబిఐ ప్రభాత్ రంజన్ సర్కార్ గారికి అక్కడ ఉన్నటువంటి ఆనంద్ మార్గ్ సంస్థల మీద అక్కడ జరిగినప్పుడు ఇదంతా కూడా చూసి ఎస్ ఇది జరిగిందని ఆ వాహనాలు ఆనంద్ మార్గ్ ఏం సంబంధం లేదనమాట, వీళ్ళకి ఏమీ ఇది లేదు. ఆ గ్రామ ప్రజలు మళ్ళీ సరెండర్ చేసేయండి, లేకపోతే కనుక మీ ఇంటికి వచ్చి సెర్చ్ చేస్తాం, లడ్డూలు అనుకున్నారు రా, తుపాకులు ఇచ్చేయండి రా బాబు అని పోలీసు వాళ్ళు అడుక్కున్నారు. పోలీసు వాళ్ళు అడుక్కుంటే ఆ గ్రామాలు ఇచ్చారు. ఆ ఊరంతా సీజ్ చేశారు. రైల్వే స్టేషన్లో మేము ఇరుక్కుపోయాం అనమాట. మొత్తం రోజా, అదేం సినిమా, మధుబాల అరవింద స్వామి వేసిన సినిమా రోజానో ఏదో, మొత్తం ఎంటైర్ వాళ్ళ ఆయన ఎత్తుకుపోతే మిలిటరీ ఫోర్స్ అంతా ఎలా ఉంటుందో అటువంటి ఎక్స్పీరియన్స్ అని చూశాను నేను. సో అదే శంబాల గ్రామం. అంతేగాని హిమాలయాల్లో ఉందా అని ఒకడు, చంబల్ మధ్య ఉత్తరప్రదేశ్లో ఉన్న చంబల్ ఫూలన్దేవి అని నక్సలైట్ ఉంది. ఆ నక్సలైటే సరెండర్ అయిపోయి ఆమె ఏమైంది ఇప్పుడు ఎంపీ కింద అయింది. అప్పుడు మనకి ఈ చంబల్ లోయ అంటాం. వాటిని చెప్తారేంటి వీళ్ళంతా? అండ్ యాస్ట్రల్ ట్రావెల్ చేయాలా వీళ్ళంతా? మనిషి ఫిజికల్ బాడీ ఉందని అంత శక్తిమంతులా వీళ్ళంతా కూడా? అది యాస్ట్రల్ ట్రావెల్ అంటే లోపల ఉన్న ఆత్మ ట్రావెల్ చేయాలి. అది ఆత్మ, అది ఫోర్త్ డైమెన్షనల్ దో ఉండేది టైం.
ఓకే.
ఇప్పుడు మనం అంతా కూడా 3 డైమెన్షన్స్ వరకే చూస్తుంది ఈ కన్ను. చిన్నారి చేతన అని సినిమా చూసావు, కార్తికేయ అని సినిమా వచ్చింది, అన్నీ ఆ కళ్ళజోళ్ళు పెట్టుకొని, ఇంకో ఇలాంటి కళ్ళజోళ్ళు పెట్టుకొని 3D సినిమాలు చూసాం.
అవును.
మన మీదకి వచ్చేసి పాములు కాటేసేస్తున్నట్టు తీశారు సినిమా. సో 3 డైమెన్షన్స్ అనేది ఏంటంటే time, space and energy. This is Einstein's relativity theory, దీని మీద ఆధారపడింది. కాబట్టి వీటి మీద స్థూల శరీరము వీళ్ళని ఎక్కిస్తాను ఇప్పుడు రమ్మని, ఏరోప్లేను 800 కిలోమీటర్లు పర్ అవర్తో స్పీడ్తో వెళ్తుంది, 900 కిలోమీటర్లు. వీళ్ళని ప్లేన్ లేకుండా వీళ్ళని ఒక తోపుతో వస్తే చస్తారనమాట. కారు 120 కిలోమీటర్లు తిరిగితే కారు ఇలా అలా ఊగిపోద్ది. కాబట్టి ఇది ఈ యొక్క ఎనర్జీ, లోపల ఉన్నటువంటి ఎనర్జీ, మనలో ఉన్నటువంటి సూక్ష్మ శరీరము velocity of light 3 × 10⁸ meters per second స్పీడ్తో, కాంతి వేగం అంత స్పీడ్తో వెళ్ళాలి.
అవును.
కాంతి వేగం అంత స్పీడ్తో వెళ్తారు వీళ్ళు? సొల్లు కబుర్లు చెప్తారు ఒక్కొక్కడు. ఆ తర్వాత పోన్లే ప్రముఖ ప్రవచనకారులు అనుకుంటే వాళ్ళు కూడా నేను వెళ్ళాను, చూశాను, ఎక్స్పీరియన్స్, అంత గొప్ప వాళ్ళు వీళ్ళంతా. సరే, అప్పుడు మొత్తం మీద ఈ యొక్క ఆ స్పీడ్తో వెళ్ళగలిగేటటువంటి కెపాసిటీ ఈ స్థూల శరీరానికి ఉండదు. కాబట్టి సూక్ష్మ శరీరానికి ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరంతో ఖచ్చితంగా వెళ్ళొచ్చు.
ఓకే.
This is called as astral travel అంటాం. మనందరం చచ్చిపోయిన తర్వాత మనకి మళ్ళీ సూక్ష్మ శరీరం లోపల ఆత్మ ఉంటుంది, అది మాత్రమే వెళ్తుంది.
వెళ్తది.
అది పట్టుకొని నేను వెళ్ళాను, నేను చూశాను, నేను తపస్సు చేశాను, నేను దారి కనిపెట్టేశాను, ఈ మీడియా వాళ్ళు ఇంకా గొప్పోళ్ళు, దారి కనుక్కున్నాను అని ఒకడు. ఇదిగో అయితే నేను కూడా చెప్తున్నాను, లాంగిట్యూడ్, లాటిట్యూడ్, పిన్ కోడ్తో సహా చెప్తున్నాను. And this is authentic. Prabhat Ranjan Sarkar గారు ఇచ్చినటువంటి నమశివాయ శాంతాయ పుస్తకం చదవండి. తర్వాత నమామి కృష్ణ సుందరం అని ఇచ్చినటువంటి పుస్తకాన్ని చదవండి. భాగవతము అన్ని డీకోడెడ్ లాంగ్వేజ్లో ఇచ్చారు. న్యూక్లియర్ వెపన్స్ను ఆకర్షిస్తుందన్నారు. AK-47 గన్లు పడ్డాయి, సిబిఐ ఎంక్వైరీ జరిగింది, మా బోల్డ్ అని అరెస్టులు జరిగినాయి. పురులియా డిస్ట్రిక్ట్లో పురులియా కోర్టుకి బోల్డ్ అంతమంది వెళ్ళారు. What is this? Russian గవర్నమెంటే ఇన్వాల్వ్ అయింది. ఇవన్నీ నా కళ్ళ ముందు నాకు తెలుసు. I dealt with the CBI. ధైర్యంగా వచ్చి చెప్పమను సిబిఐతో డీల్ చేశామని. ఒక్క ప్రవచనకారుని చెప్పమనండి ఇలా చెప్పేటటువంటి శంబాల గ్రామానికి వెళ్ళినవాళ్ళు. ద సిబిఐ హిమ్సెల్ఫ్, మా వాళ్ళందరూ వచ్చి ఎస్ క్లీన్ షీట్ ఇచ్చి ఎస్ this is శంబాల గ్రామం, this is the first part of the land on the earth అని చెప్పారు.
అవును.
ఇదేమీ లేదు, గూగుల్ చేస్తే తెలుస్తాయి అన్నీ.
అవును.
ఏదో ఎవరిష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు చెప్పేస్తే ఎట్లా అమ్మా? కాబట్టి శంబాల గ్రామము ఆనంద్ అంటే భూభాగము ఫస్ట్ భాగం అది. కలియుగాంతం తర్వాత మళ్ళీ భూభాగం అది. అసలు కల్కి అవతారాన్ని ఏదో మనిషిలాగా సృష్టిస్తారు. రాముడు మనిషి, కృష్ణుడు మనిషి అని ఒకడు వచ్చాడు. ఆయన చితగ్గొడేశారు మా ఫ్రెండ్ తెల్లాకల మనోహర్ అని. మొత్తం హిందూ సంఘాలన్నీ వెళ్ళి బాధేసినాయి. పాపం పోలీసు కేసు పెట్టలేదు, మనోళ్ళే కదా హిందువులు కొట్టేశారు కదా అని దండించేసుకున్నాడు. మళ్ళీ ఇంటర్వ్యూలు ఆపడు. ఆయన పోరాట పటిమ ఉన్న నాయకుడు, గొప్ప నాయకుడు, మళ్ళీ ఇస్తున్నాడు. ఆయన విచిత్రమైన వాదన, శివుడు ఉన్నాడు అంటాడు, రాముడు కృష్ణుడు లేడంటారు. ఆయన తెల్లాకల మనోహర్ నీకు నమస్కారం, మేమిద్దరం కలిసి డిబేట్ చేసుకున్నాం. రాముడు కృష్ణుడు మంచోళ్ళు అయినా వాళ్ళు ఉన్నారా, ఆ దేవాలయాలు చేసేటటువంటి ఆ దోపిడీని ఆపమని చెప్పి చెయ్యి, ప్రజలు నీకు సపోర్ట్ ఇస్తారంటే నన్ను అడగనివ్వట్లేదండి విలేకరులు, యాంకర్లు, వాళ్ళు ఎలాగోలాగ నన్ను ఇరికిచ్చేస్తున్నారు హిందూ సంఘాలలో అంటున్నారు ఆయన.
అవును.
ఆయన చెప్పింది కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే అమ్మా, ఈ యొక్క ఈ శంభాల రాముడిని ఎవడన్నా చూసాడమ్మా? రాముడు మనిషి అని చెప్తారు వీళ్ళంతా త్రేతాయుగంలో. కృష్ణుడు ఎవరన్నా చూసారా?
లేదు.
It is an energy. Energy transform అవుతుంది, ఒక రూపం నుంచి ఇంకో రూపంలోకి వస్తుంది. జీసస్ లేదంటాడు ఒకడు, ఏదో ఇలా చూసినట్టు జీసస్ క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎందుకు పెట్టారు బ్రిటిష్ వాళ్ళు, అది లేదంటారు వాళ్ళు. రాముడు లేడంటే రాముడు మటన్ తిన్నాడు అంటాడు ఒకడు, కృష్ణుడు మటన్ అంటాడు ఒకడు, కృష్ణుడు చచ్చిపోయాడు కుళ్ళిపోయింది శవం, కృష్ణుడు శవం 7 రోజులు కుళ్ళిపోయింది అంటాడు ఒకడు, అర్జునుడు వచ్చి కాల్చాడు అంటాడు ఒకడు. What is all this nonsense? ఏదో రాముడు డైనింగ్ హాల్లోకి వెళ్ళి చూసొచ్చారు వీళ్ళంతా. అదేవిధంగా శంబాల గ్రామాన్ని కూడా ఏదో వీళ్ళు వెళ్ళినట్టు అక్కడ కల్కిని చూసినట్టు బిల్డప్లు ఇస్తున్నారు. కల్కి ఇంకా పుట్టలేదు, పుడతాడు కల్కి. ఎలా పుడతాడంటే he is nuclear weapon, nuclear వెపనే science చెప్తుంది. లాస్ట్కి కలియుగాంతం మనం అందరం కూడా ఏ విధంగా అయితే first world war, second world war బాంబులు వేసేసుకున్నామో అతి త్వరలో మనం థర్డ్ వరల్డ్ వార్ జరుగుద్ది. అండ్ వంగా బాబా బల్గేరియన్ ఆస్ట్రాలజర్, ఆమె కళ్ళు లేకుండా తపస్సు చేసి శక్తులు తెచ్చుకుంది.
అవును.
ఆమె చెప్పిన ప్రిడిక్షన్స్ 9/11 న్యూయార్క్ అవన్నీ కూడా లండన్ అంతా కూడా జరిగింది, యుఎస్ఏలో జరిగింది.
జరుగుతున్నాయి.
9/11 ముంబైలో హోటల్ది, వైట్ హౌస్ మీద దాడి, ఒసామా బిన్ లాడెన్ వేసినటువంటి ఏరోప్లేన్ క్రాష్ అంతా కూడా ఆమె చెప్పింది. ఇలా చెప్పమని చూస్తాను. ప్రిన్సెస్ ఆఫ్ డయానా ఆమె ఎలా చచ్చిపోతుందో చెప్పింది ఆమె, తరుముతూ వెళ్తున్నట్టు. అలాగే the rise of China, మళ్ళీ చైనా వరల్డ్ వార్లో పడిపోయిన చైనా మళ్ళీ లేస్తుంది అన్నారు, కరోనా తెప్పించేసింది. ఇవన్నీ ఆమె చెప్పింది. నోస్ట్రడామస్ చెప్పాడు. మన గురువుగారు అయినటువంటి హరిహర హిరణ్యాత్మక స్వరూపుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పారు. వీళ్ళకంటే గొప్ప వాళ్ళు వెళ్ళి వస్తామని చెప్తున్నారు. వాళ్ళు చెప్పలేదా వెళ్ళలేమని? అయితే నేను వెళ్ళొస్తాను, ఏరోప్లేన్లో వెళ్ళొస్తాను నేను కూడా. అయితే ఏంటంటే నిజంగానే వెళ్ళానమ్మా నేను. మీరు కూడా వెళ్ళొచ్చు. ఎక్కడంటే Pundag railway station, Bokaro steel city express ఎక్కితే పురూలియా స్టేషన్ వస్తుంది. అది దాటిన తర్వాత 200 కిలోమీటర్లలో రాంచీ ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు.
ఓకే.
అయితే ఇది ఇప్పుడు కనబడదు. ఇప్పుడు కాశీపట్నం ఉందమ్మా. కాశీపట్నంలో కాశీ ఎలా ఉంటుంది మనకి? ఇంతకుముందు కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టు అనేవారు, నడుచుకుని వెళ్ళేవారు కాబట్టి. ఇప్పుడు ఏరోప్లేన్లో వెళ్తున్నారు, గంటలో దిగుతున్నారు, ట్రైన్స్, బస్సెస్ వెళ్తున్నారు.
అవును.
కానీ అదేనా కాశీ అంటే? పురాణాల్లో వర్ణించిన కాశీ అదేనా? అంత ఈజీయా కాశీ? అంత ఈజీయా విశ్వేశ్వర స్వామి? అక్కడ ఏం చెప్పాడు? మనోనేత్రాలకి మాత్రమే కనబడే అంతర్భాగ కాశీ ఉంది, విశ్వేశ్వరుడు ఉన్నాడు. దేవతలు, రాక్షసులు, కిన్నెరులు, కింపురుషులు, సిద్ధులు అందరూ కూడా డైలీ పూజ చేస్తారు. మనలాంటి దరిద్రుల కళ్ళకి కనబడదా కాశీ? విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి కనబడదు, విశాలాక్షి దేవి కనబడదు. వాళ్ళ కొడుకులైనటువంటి వినాయకుడికి, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారికి మాత్రమే అక్కడ ఏంటిలాగా వచ్చేస్తున్నారు, మనకు వీళ్ళందరికీ కనపడట్లేదు, మనకు కనబడుతుంది ఏంటంటారు. ఇది డివైన్ విజన్తో కనబడేది. అలాగే ఈ శంబాల గ్రామం ఉండడానికి ఉంది. మనందరం ట్రైన్లో వెళ్ళొచ్చు, ప్లేన్స్లో వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొస్తున్నాం. ప్రతి సంవత్సరం ధర్మ మహాసమ్మేళనం జరుగుద్ది.
ఓకే.
డిఎంఎస్ అని కొట్టమను, ఆనంద్ మార్గ్ డిఎంఎస్ 2019, 2020, 2025 ఏదైనా కొట్టమని వచ్చేస్తుంది. ఆనంద నగరాన్ని కొట్టేస్తే వచ్చేస్తుంది గూగుల్లో. ఎంత ప్రత్యక్షంగా జగద్గురువులు చెప్తుంటే హిమాలయాల్లో ఉందేమో, గూగుల్లో హిమాలయాల్లో ఉందేమో.
ఆహా! ఉందేమో కాదు, హిమాలయాలోకి వెళ్ళి మేము తపస్సు కూడా చేసి వచ్చాము అని.
హిమాలయాలకు వెళ్ళొచ్చు, శంబాలని పేరెందుకు వాడాలా? హిమాలయాల్లో నువ్వు కూడా నేను కూడా వెళ్ళొచ్చు. ఆ చలికి 4 రోజుల్లో పరిగెత్తుకొచ్చేస్తాం, బిగుసుకుపోతాం మనం. హిమాలయాల్లోకి వెళ్ళి తపస్సు చేసామా అన్న వాళ్ళంతా బోగస్రమ్మ. Because హిమాలయాల్లో అంత ఈజీ కాదు. ఆ కోల్డ్, ఆ స్నో ఆ బాడీకి అక్యుములేట్ అవ్వాలి. ఎక్కడో హిమాలయ పర్వతాలు ఎక్కడో అంత దూరం ఉంటే ఇక్కడ ఎక్కడో చూసి ప్రతి ఒక్కడు హిమాలయ యోగి, హిమాలయ యోగి, హిమాలయలో తపస్సు చేసిన హిమాలయ సాధువులు అంటారు. మొన్నటిదాకా సొలకబులు చెప్పిన అఘోరియాలు జైల్లో కూర్చోలేదా? హిమాలయాలో ఉన్నాడు ఆడు కూడా, వేరే అమ్మాయిని పెళ్లి చేసేసుకొని. ఇట్లా నీ పిచ్చి పిచ్చివమ్మా. So this is what Shambhala గ్రామం ఇస్. కాబట్టి ఇలాగే జరుగుద్ది,
ఇక్కడికి మాత్రం మానవులు వెళ్ళలేదు ఇప్పటి వరకు.
ఎవరు వెళ్ళలేరు.
వెళ్ళలేరు.
అది యాస్ట్రల్ ట్రావెల్. చచ్చిపోయిన తర్వాత లాస్ట్కి దేవుడు, అది బైబిల్లో కూడా క్రిస్టియన్ మతంలో కూడా చెప్పారు క్లియర్గా, క్రీస్తు మళ్ళీ పుడతాడు, మళ్ళీ వస్తాడు, భక్తులందరినీ సమావేశపరుస్తాడు, ఆత్మలన్నీ నువ్వు చేసిన జడ్జ్మెంట్ డే అంటారు. ఏం బైబిల్ని తప్పనడానికి వీళ్ళెవరు?
అవును.
భగవద్గీతను తప్పనడానికి వీళ్ళెవరు?
లా ఇల్లా ఇల్లల్లా మామ ఇస్లాం మతాన్ని తప్పడానికి అంత మేధావులా వీళ్ళంతా కూడా. జొరాస్ట్రియన్ మతం, ఆ తర్వాత బుద్ధిజం, జైనిజం, అన్ని మతాలు చెప్తున్నాయి. అయితే ఒక్క హిందూ మతం మాత్రమే కల్కి అని చెప్తుంది పేరుతో. మిగతా మతాలన్నీ కూడా ఒక మహాపురుషుడు వస్తాడు, భారతదేశం నుంచే వస్తాడని ఒప్పుకున్నాయి. కానీ పేరు కల్కి అని చెప్పాల. ఒకడేమో జీసస్ అంటాడు, ఒకడేమో అల్లా అంటాడు. ఏదో ఒకటి అనుకొని అసలు దేవుడు అంటే అంతా ఒకటే ఉంటుంది. వీళ్ళ సొల్లు కబుర్లు చెప్తున్నాడు, మేము తీవ్రవాద హిందువులు అని చెప్పేస్తే కుదరదు, మేము తీవ్రవాద క్రిస్టియన్, who are you? అది ఇది మన మత విశ్వాసాలను బట్టి, మన విశ్వాసాలను బట్టి ఉండేటటువంటిది అనమాట.
ఓకే గురుగారు.
కాబట్టి కల్కి అవతారం రోజున న్యూక్లియర్ వెపనే కల్కి అవతారం. సైంటిఫిక్గా ఆలోచించాలి, రేషనల్గా ఆలోచించాలి, లాజికల్ కన్సిస్టెన్సీతో ఆలోచించాలి. అంతేగాని నోరు ఆళ్ళకంటే నోరు వేసుకుని వెళ్తాం. గోండాలను తీసుకొచ్చి భయపెడితే ఆళ్ళకంటే గోండాలు ఉన్నారు. మా దగ్గర స్టూడెంట్స్ యూనియన్లే ఉంటాయి, అసోసియేషన్స్ ఉంటాయి, law of courts, court of laws ఉంటాయి.
అవును.
We have everything. And ఇదమ్మా శంబాల గ్రామం అంటే. అర్థమైందా?
తప్పకుండా గురుగారు, thank you.
ధన్యవాదాలమ్మా.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.